మంచిర్యాల జిల్లాలోని లక్షెట్టిపేటలో చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని, నేరస్తులు ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని, సత్ప్రవర్తన కలిగి జీవిస్తే చట్ట పరిధిలో రౌడీ షీట్ ఎత్తేస్తామని, నేరస్త జీవితం నుండి మంచిగా మారడానికి అవకాశం కల్పిస్తామని రామగుండం సిపిఎం శ్రీనివాసులు పేర్కొన్నారు. సోమవారం ఆయన పట్టణంలోని పోలీస్ స్టేషన్ సందర్శించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ గతంలో కేసులు ఉన్న నేరస్తులకు భూ కబ్జాలకు పాల్పడి పలు రకాల కేసుల్లో ఉండి ప్రస్తుతం సత్ప్రవర్తనతో నేరపూరిత జీవితానికి దూరంగా ఉండి మంచి జీవితం గడుపుతున్న వారికి మంచిగా మారేందుకు అవకాశం ఇస్తామని, రౌడీ షీట్స్ ఉంటే చట్ట పరిధిలో తీసివేస్తామన్నారు. రౌడీయిజం, భూ కబ్జాలు, దౌర్జన్యాలకు పాల్పడే వారిపై పీడీఎస్ బియ్యం అక్రమ రవాణా, గుడుంబ, గంజాయి రవాణాపై ఉక్కుపాదం మోపుతామన్నారు. అనుమానితులపై ప్రత్యేకంగా నిఘా ఉంటుందన్నారు. చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలు చేసే వారిని ఉపేక్షించేది లేదని, పీడీ యాక్ట్ అమలు చేస్తామని హెచ్చరించారు. నేటి నుండి ఎలాంటి చట్ట విరుద్ధమైన చర్యలు చేస్తే సహించేది లేదని, అలాంటి వారు తమ ప్రవర్తన మార్చుకోవాలని తెలిపారు. అక్రమ దందాలు అరికట్టేందుకు ప్రత్యేక టీం టాస్క్ ఫోర్స్ ను దింపడం జరిగిందన్నారు. ఇప్పటికే కమిషనరేట్ పరిధిలో పలు కేసులు కూడా చేయడం జరిగిందన్నారు. ప్రభుత్వం పేద ప్రజలకు ఇచ్చే బియ్యం కేవలం ప్రజలకే అందాలని, పక్కదారి పట్టిస్తే ఉపేక్షించేది లేదని, పోలీసులు ప్రజలకు అందుబాటులో ఉంటూ శాంతి భద్రతలను కాపాడాలని, ప్రజల్లో పోలీసులు మంచి పేరు సంపాదించడమే తనకు ముఖ్యమన్నారు. సిపి వెంట Mancherial DCP Ashok Kumar, ACP R Prakash, Luxettipet CI Narender, SI Chandrakumar, అదనపు ఎస్ఐ రామయ్య, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఒకవేళ ఇప్పుడు ఆమెకు ఎవరైనా ముసలావిడ వచ్చింది, ఆమెకు ఏం చెప్పట్లేదు, ఎట్లా చేస్తాం? ఆమె ఏదో చెప్పదలుచుకుంది, కంప్లైంట్ ఏం తీసుకురాలేదు, ఏం చేస్తావు?
సార్. సార్, ఆమెతో మంచిగా మాట్లాడి నేను ఎక్స్ప్లెనేషన్ తీసుకుంటాను సార్. నేను రాస్తాను సార్.
మేడం పేరు వైట్ పేపర్స్ ఏముంది?
ఉన్నాయి సార్.
సరే రాస్తావు.
అవును సార్.
సంతకం ఆమె తీసుకోవాలి మరి, ఆమె తీసుకుంటాం.
అవును సార్. ఆమె రాయరాకుంటే ఆమె
ఓకే, మళ్ళీ ఆమె చదివి వినిపిస్తున్నావా లేదా? ఆమె చెప్పింది నీ వర్షన్లో రాసేస్తావా?
వినిపిస్తుంది సార్. లేదు సార్, ఆమె చెప్తుంది.
ఆమె ఎట్లా చెప్తే అట్లా, ఏ లాంగ్వేజ్ చెప్తే ఆ లాంగ్వేజ్.
అవును సార్.
మళ్ళీ దీన్ని మాడిఫై చేయాల్సిన అవసరం లేదు.
లేదు సార్.
ఆమె సపోజ్ తెలంగాణ పచ్చి తెలంగాణలో వచ్చిండు అని చెప్తే వచ్చిండు అని రాయాలి.
ఓకే, కానీ నీవు వచ్చాడు అని చెప్పాల్సిన అవసరం లేదు. నీవు దాన్ని మాడిఫై చేయాల్సిన అవసరం లేదు. ఆమె నోటి నుంచి ఏదొస్తే అది. ఆమె ఏం చేసింది అనేది సపోజ్ వాడు వచ్చి నన్ను గుంజిండు కొట్టిండు అని అంటే గుంజిండు కొట్టిండు అని రాయి clear. Okay, as it is, whatever she utters, whatever she tells, right? Okay, అన్నీ ఇప్పుడు అప్ టు డేట్ ఉన్నాయా?
అవును సార్.
ఓకే, నీకెవరు రిలీవర్ ఉన్నారు?
నేను సార్.
ఒకడేనా రిలీవర్ లేదా నీకు?
లేదు.
రోజు చేస్తున్నా.
ఉదయం వస్తాడు, సాయంత్రం పోతాడు.
ఓకే, ఎవరు?
నెక్స్ట్ మన కానిస్టేబుల్ నైట్ ఇన్ఛార్జ్ ఎవరు ఉంటే ఆయన.
ఓకే, ఓకే. ఇప్పుడు చేస్తున్నావా? నేను వచ్చిన యాజ్ ఎ కమిషనర్గా ఛార్జ్ తీసుకున్న తర్వాత మొత్తం పోలీస్ స్టేషన్ యొక్క పరిధి, దాని తర్వాత పోలీస్ స్టేషన్స్లో ఉన్న ఏ ఏ పోలీస్ స్టేషన్లో ఏ రకమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏ రకమైన క్రైమ్ ఉంది, ఏ రకమైన ట్రాఫిక్ ఇష్యూస్ ఉన్నాయి, బిల్డింగ్ ఎలా ఉంది, దాని తర్వాత రికార్డ్స్ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు, దాని తర్వాత కొత్తగా చాలా మంది ఎస్ఐస్ కూడా కొత్తగా అపాయింట్ అయ్యి ఇచ్చారు, వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్, వాళ్ళ యొక్క అవగాహన ఎట్లా ఉంది, దాని తర్వాత వాళ్ళకి ఏం గైడ్ చేయొచ్చు. సో అందులో భాగంగానే ఇవన్నీ పోలీస్ స్టేషన్ తిరుగుతున్నాను. దాంట్లో భాగంగా ఈరోజు స్పెషల్గా ఒక సర్ప్రైజ్గా ఒక ఎగ్జామినేషన్ సెంటర్ కూడా అక్కడ బందోబస్తు ఎలా ఉంది, తర్వాత కరెక్ట్గా మనము గైడ్ లైన్స్ ఏదైతే గవర్నమెంట్ నుంచి వచ్చినాయో సిఎస్ మేడం గారు, మా డీజీపీ గారు తీసుకున్న టెలికాన్ఫరెన్స్ అన్ని పాయింట్స్ అన్ని కవర్ అవుతున్నాయా లేదా, దాని తర్వాత ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఎవరు లోపలికి తీసుకెళ్లకుండా, even a small smart watch also it should be dropped outside, దాన్ని చెక్ చేస్తున్నారా లేదా, దాని తర్వాత ఉమెన్ని ఫ్రిస్కింగ్ చేయడానికి సపరేట్గా కర్టెన్ ఎన్క్లోజర్ ఉందా లేదా, ఇవన్నీ చెక్ చేయడం జరిగింది. ఈవెన్ ఎవరైనా సరే ఈవెన్ లోపలికి వెళ్తున్నప్పుడు లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇన్ కేసు వెళ్తున్నారంటే మాత్రం ఆ కోఆర్డినేటర్ కూడా దాంట్లో వాళ్ళు కూడా ఎవరు పోకుండా సెల్ ఫోన్స్ అన్ని బయట పెట్టాలి. బయట ఇదే కాకుండా ఈవెన్ ఎంటైర్ ప్రెమిసెస్ కూడా ఒక 1 అవర్ బిఫోరే మనం ఎన్నంతా ఎంటైర్ ప్రెమిసెస్ని చూసుకొని ఏదైనా అబాండన్ వెహికల్ పెట్టారా, ఆ వెహికల్లో ఏదైనా కెమెరా పెట్టారా, లేకపోతే వెహికల్లో ఏదైనా సెల్ ఫోన్ దాచిపెట్టుకున్నారా, అట్లాంటివన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. అది కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఒక 1.5 అవర్ బిఫోర్ కానీ 1 అవర్ బిఫోర్ కానీ పోయి ఎంటైర్ ప్రెమిసెస్లో ఏదైనా పెట్టారా గాడ్జెట్లు ఇట్లా ఎవరు వచ్చి తీసుకోవడానికి ట్రై చేస్తున్నారని మేము ముందర ఉండడం కాకుండా ఆల్రెడీ ఎగ్జామినేషన్ స్టార్ట్ అయిన తర్వాత మా వాళ్ళంతా రౌండ్ అప్ అవుట్ తిరుగుతూ ఉంటారు. అది కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అట్లా పగడ్బందీగా. అదే కాకుండా మళ్ళీ ఇప్పుడు ఎగ్జామినేషన్ సెంటర్కి పేపర్స్ రావడం పోలీస్ స్టేషన్ నుంచి, అక్కడ అయిన తర్వాత ఎగ్జామినేషన్ ఆన్సర్ షీట్స్ మళ్ళీ అక్కడ వెళ్ళిపోవడము, అది కూడా ఒక వెపన్ పార్టీ ఇచ్చి మనము స్టార్ట్ చేస్తున్నాం. సో దీంట్లో అవన్నీ కరెక్ట్గా అవుతున్నాయా లేదా సడన్గా సర్ప్రైజ్ చేద్దామని వచ్చాను. తర్వాత అన్ని రకాలుగా ఈ యొక్క సబ్ డివిజన్లో మంచిర్యాల జోన్లో అంతా మనం మొత్తము అన్ని పోలీస్ స్టేషన్స్ చూసానని వచ్చాను. దాని తర్వాత ఇక coming to other issues, PDS rice continuous వచ్చినప్పటి నుంచి మనం కేసులు పెడతానే ఉన్నాము, ఇన్ఫర్మేషన్ పెడతానే ఉన్నాము, ఆ టాస్క్ ఫోర్స్ కూడా దింపాను. And I'm very very serious about this issue, ఎందుకంటే this government యొక్క ఒక మేజర్ పాలసీ అది. పబ్లిక్ని, పేదలకు ఇచ్చే బియ్యాన్ని ఇట్లా తీసుకుంటే మాత్రం వదిలిపెట్టే సమస్య లేదు. రోజు మీరు చూస్తున్నారు కూడా, ఆ టాస్క్ ఫోర్స్ వెరీ యాక్టివ్ ఉంది. తర్వాత ఆల్ ఆఫీసర్స్కి నా ఇన్స్ట్రక్షన్స్ క్లియర్ ఉన్నాయి. They have to work it out and they have to get the information. And also, I'm telling those who are indulging in these activities, I first of all suggest that they will be caught at any time. Today, if not today, tomorrow they will be caught. And I have deployed all the teams, and it is better you stop it. My warning is you stop it. Okay? Then if you are continuing it and taking it is easy, then you'll see my heat. That's it. And apart from this, I am very, very serious against these drugs or those who are importing or those who are smuggling or whatever. Those who are using also. We are, see, from both sides we have to disconnect the link. Okay, that's what we are doing. And NDPS Act is very, very powerful act, and we have to go for this PD Act and all. So NDPS Act, there is a 20 to 20 years of conviction is there if we properly apply it. Okay, I am going to apply all the sections once it is caught. And I request those who are indulging already to stop it. This is my warning. And also all the colleges, all the medical, right from medical college, on the day itself, then I conducted a meeting. I heard that there is a ragging, and I immediately conducted a medical college that Godavarkhani, where I warned them and entire the students not to indulge in any ragging or any such type. So I even clarified what is ragging, definition of the ragging, and also taken the pledge also. Then this is an example from medical college, and it should be replicated in all the colleges. Every college should have one anti-ragging committee, and principal is the chairman, and other at least one lecturer, at least one lady lecturer should be there. And I request all the colleges and institutions, education, even SSC education, the institution also, those who are elderly teenage students are there, they should be like a elder student, means that the senior should be like a guide, not like a harasser. So mentor లాగా ఉండాలి. సో అదే చెప్పాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నా, మెంటర్ లాగా ఉండాలి, ఒక గైడ్ చేయాలి, తర్వాత భరోసా టైప్లో ఉండాలి. That's what I'm expecting. I hope that they will control. Otherwise, if they are taking it easy, then the law goes behind them and we'll be very serious about it. Anything? Thank you.